Hello guys, welcome back my channel. అయితే ఈరోజు మీరు ఆల్రెడీ తమ్నేలో చూసే ఉంటారు. నేను ఒక వీక్లీ వన్స్ సండే రోజు అంటే ఆదివారం అనమాట. ఆదివారం స్టవ్ కింద అంతా క్లీన్ చేసేసి మొత్తం క్లీన్గా పెట్టేస్తాను, మొత్తం ఆ బండలతో సహా అన్నీ. అంటే డైలీ క్లీన్ చేయరా అనే కాదు, డైలీ స్టవ్ అంతా క్లీన్ చేస్తాను. కానీ ఒక్క సండే ఆదివారం మాత్రం స్టవ్ కింద అంతా కూడా క్లీన్ చేసేసి అన్నీ సర్ది నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఆ రోజు veg non veg veg items non veg items ఎక్కువ చేస్తాం కదా. సరే వీక్లీ అంతా వెజ్ ఐటమ్స్ చేస్తాము, మొత్తం కొంచెం మరకలు మరకలుగా ఉంటుంది కదా, అవంతా ఒక సండే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. నెక్స్ట్ మండే రోజు నుంచి మళ్ళీ క్లీన్గా వంటలు చేసుకోవచ్చు, నాన్ వెజ్ ఐటమ్స్ అంటూ ఏమి ఉండకుండా. ముందుగా అయితే నేను వంటిల్లుకు వచ్చేసి కొన్ని డిన్నర్ అయిన వెంటనే ఇంకా కాస్త సామాన్లు పడున్నాయి. ఆ సామాన్లు అంతా కూడా నీట్గా వాష్ చేసేసి సింక్ అంతా కూడా వాష్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా వెంటనే స్టవ్ కాడికి వచ్చేసి స్టవ్ అంతా కూడా నీట్గా మొత్తము వాటర్ వేసి తూడ్చేసి తర్వాత కాస్త సోప్ వేసి నీట్గా మరకలు లేకుండా, నాన్ వెజ్ తింటాం కదా, ఆ మరకలు లేకుండా మనం కర్రీ చేసేటప్పుడు కాస్త నూనె మరకలు అంతా పడుతూ ఉంటాయి అన్నమాట. అవంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి తూడ్చేసి ఇంకా ఆ స్టవ్ అంతా క్లీన్ అయిన తర్వాత దాన్ని కింద పెట్టేసి ఆ కింద పేపర్స్ కూడా అన్నీ మార్చేస్తాను అనమాట. ఎందుకంటే క్లీన్గా ఉంటుంది. నెక్స్ట్ రోజు మనకి సోమవారము, మంగళవారం, బుధవారము ఇలా కొన్ మనము నాన్ నాన్ వెజ్ తినకుండా ఉంటాం కదా. మేమైతే ఒక సండే మాత్రం నాన్ వెజ్ తింటాము. ఎందుకంటే మా ఆయన ఆఫీస్కి వెళ్తారు కదా, మాకు ఎప్పుడూ నాన్ వెజ్ తెచ్చుకునే వీలు ఉండదు. ఎందుకంటే మార్నింగే సెవెన్కి వెళ్ళిపోతారు, ఇంకా నైట్ వచ్చేసరికి సెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది. ఇంకా నాన్ వెజ్ అంటూ మేము ఏం చేయము, రోజు నార్మల్ కర్రీసే చేసుకుంటాం అనమాట. వెజ్ ఐటమ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. ఒక్క సండే మాత్రం మాత్రం నాన్ వెజ్ తింటాం అనమాట. అది వేరే. మేము మామూలుగా అయితే మండే తినము, ట్యూస్డే తినము, ఇట్లా ఉంటుంది. వెనస్డే తింటాం, థర్స్డే, మళ్ళీ ఫ్రైడే, సాటర్డే ఇలా తినమన్నమాట. ఇంకా మేము ఎక్కువ నాన్ వెజ్ అయితే ప్రిఫర్ చేయము, ఓన్లీ వెజ్ మాత్రమే ప్రిఫర్ చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా సండే రోజు కదా, సండే రోజు ఈ నూనె మరకలు అంతా పోవడానికి మొత్తం ఈ కింద ఉండే బండ మీద ఉండే పేపర్స్ అంతా న్యూస్ పేపర్స్ వేసేస్తాను. ఎందుకంటే మనం ఏమన్నా పొరపాటుగా పాలు పెట్టినా కాస్త పొంగినా కూడా ఏ నూనె మరకలు అనేవి బండ మీద పడకుండా ఉంటుందన్నమాట. అట్లానే నేను కింద న్యూస్ పేపర్స్ వేసుకుంటాను. ఏమైనా మరకలు ఉన్నా కూడా ఆ న్యూస్ పేపర్ మీదనే పడుతుంది, మనకి ఎక్కువ స్ట్రెయిన్ అనేది ఉండదన్నమాట కడిగేదానికి. కాబట్టి అట్లా పేపర్స్ వేసుకుంటే క్లీన్గా ఉంటుంది చూడడానికి. ఇంకా ఆ పేపర్స్ కొంచెం మరకలు మరకలు కనిపించి వీక్లీ వన్స్ మార్చుకుంటే చాలన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో ఇప్పుడు ఏరియా, అలా ఉంటుందన్నమాట. కాబట్టి వీక్లీ వన్స్ ఈ విధంగా నేను నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా ఆదివారం రోజు నైట్ మాత్రం ఈ విధంగా చేసేసి పడుకుంటాను అనమాట. మిగతా డేస్లో అయితే నార్మల్గా స్టవ్ మాత్రమే కాస్త సోప్ వేసి కడిగేసి నీట్గా తుడిచి పడుకునేస్తాను. మన వంటిల్లు ఎంత క్లీన్గా అయితే పెట్టుకుంటామో అంత లక్ష్మీ కటాక్షం కూడా మనకు ఉంటుందన్నమాట.
ఇప్పుడు తిన్న గిన్నెలు సింకులో ఎట్లా అంటే అట్లా పెట్టేసి ఉంటే అయితే నెక్స్ట్ రోజుకంతా ఈగలు అవి ఇవి వాలుతూ ఉంటాయి కదా, అలా ఉంటే జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఎప్పుడు కానీ వంటిల్లు ఎంత క్లీన్గా ఉంటే అంత మనకి పాజిటివ్ అనమాట, అభివృద్ధి అనేది చెందుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే అలాగే మనము బ్రష్ చేయకోకుండా వంటింట్లోకి రాకూడదు అనమాట. ఎప్పుడు కానీ మనం లేస్తే వెంటనే ముందు ఫేస్ వాష్ బ్రష్ చేసేసుకొని ఆ తర్వాత మొహం నీట్గా వాష్ చేసేసుకునేసి ఆ తర్వాత కాస్త కుంకుమ అమ్మవారిని తలుచుకొని వచ్చి ప్రార్థన చేసుకొని వంటిల్లోకి వెళ్ళాలన్నమాట. అలా చేస్తే ఏంటంటే మనకు ఏ పనులైనా సరే ఈజీగా అవుతాయి, అన్ని దాంట్లలో కూడా పాజిటివ్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కానీ పాచి పళ్ళతో కానీ వంటిల్లోకి వెళ్ళకూడదు అనమాట. ఈ పనులన్నీ చేసేసరికి నా టైం ఇదే అయింది. మొత్తం నైన్ నైన్ కాదు టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుందన్నమాట. టెన్ ఫార్టీ అవుతుంది. ఇంకా సరే మా పిల్లలు అందరూ పడుకునేసారు. ఇంకా లాస్ట్ ఇదనమాట. ఇంకా గిన్నెలు అన్నీ వాష్ చేసేసాను. చూసారు కదా స్టవ్ కూడా ఎంత క్లీన్గా ఉందో. ఇలా క్లీన్గా ఉంటే మార్నింగ్ లేచి మనకి మనకి వంట చేయాలన్నా కూడా చాలా ఎగ్జైటింగ్గా బాగుంటుందన్నమాట. మనము చిందర బిందరగా పెట్టేసుకుంటే మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు మరుసటి రోజు లేచి వంట చేయాలంటే. ఇలా క్లీన్గా పెట్టుకుంటే ఏంటంటే మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ప్లస్ మనకి ఇంట్లో ఈగలు ఇట్లా గలీజ్గా ఎంత ఏం ఉండదన్నమాట. ఈగలు అవి ఇవి ముసురుతుంటే మనకి పాయిజన్గా ఉంటుంది. ఏంటంటే పిల్లలు అవి ఇవి ముట్టుకొని తింటూ ఉంటారు కదా, మన వంటిల్లు ఎప్పుడు నీట్గా ఉంటే మనం కూడా చాలా యాక్టివ్గా ఉంటాము. ప్లస్ ఏంటంటే హెల్తీగా ఉంటాం అన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. కాబట్టి మీరు కూడా వీక్లీ వన్స్ ఇలా స్టవ్ కింద అంతా క్లీన్ చేసుకుంటే మీకు బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మేబీ చాలామంది కూడా ఇలా చేస్తూ ఉండొచ్చు, కాకపోతే తెలియని వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి మా ఇంట్లో కుడుములు చేస్తున్నారు. సరే ఆ వ్లాగ్ చిన్నదిగా పెట్టానన్నమాట. మొత్తం కుడుములకి పాకం మొత్తం పిండి అంతా పట్టేసి ఈ విధంగా కలుపుతూ దాంట్లో పాకం కాస్త తక్కువైతే వేస్తూ కలుపుతూ ఉన్నారన్నమాట. సరే చాలా టేస్టీగా అయితే చేస్తున్నారు ఇద్దరు కలిసి, ఇద్దరు అత్తోళ్ళు. చాలా అంటే చాలా బాగున్నాయి. అంతేకాదు కుడుములు కూడా మన హెల్త్కి అనేది చాలా మంచిదన్నమాట. మన ఇంట్లో చేసుకునే ఏవైనా హెల్దీని అనమాట. మనకు బయట ప్రిఫర్ చేసే కన్నా ఇంట్లో ప్రిఫర్ చేసుకుని ఏవైనా తింటే చాలా హెల్దీ. చాలా టేస్టీగా చాలా బాగా చేశారనమాట కుడుములు. కుడుములు అంటే ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ చేయండి. నాకైతే కుడుములు అంటే చాలా ఇష్టం. మా బొజ్జ గణపయ్య అయిన మా గణేష్ అన్న కూడా చాలా అంటే చాలా ఇష్టం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.